మేరా దిల్ భీ కిత్నా పాగల్ హై, ఏ ప్యార్ భీ తుమ్సే కర్తా హై, మేరా దిల్ భీ కిత్నా పాగల్ హై, ఏ ప్యార్ భీ తుమ్సే కర్తా హై. ఇదండి ఈ పాట. ఇవాల్టి పాట ఇదండి. ఈ పాట నిర్మాత దిల్ రాజు గారికి అంకితం చేసేసేద్దాము. నేను అంకితం చేస్తున్నాను. మీరు కూడా సరేనండి అక్కయ్య గారు, మీరు కూడా మీరు అన్నమాటకి మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం అనండి. ఎందుకంటే పాపం ఆయన చాలా చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాడండి. ఆయన దగ్గర రకరకాల గొడుగులు ఉన్నాయండి, చాలా రకాల గొడుగులు ఉన్నాయన్నమాట. అవి ఏ షేడ్కి కావాలి, ఎండ ఏ షేడ్ వస్తుంటే అట్లాంటి గొడుగు వేసుకుపోతాడనమాట అట్లాగూ. అయితే సినిమా నిర్మాత నిర్మాత అని పాపం ఆయన ఒక్కటే ఒక ట్యాగ్ వేసుకున్నాడు. కానీ దానికి తప్ప అది డబ్బులు తప్ప ఆయనకి ఇంకా సినిమాలు తప్ప అసలు ఆయనకి ఏ కూడాను ప్రాంతీయత లేదు, ప్రాంతం లేదు, ప్రాంతం మీద ప్రేమ ఉండదు, ఎక్కడా ఏది ఉండదు అనమాట. కానీ ఏంటంటే ఆయన మాత్రం పెద్ద పెద్ద కబుర్లు చెప్తూ ఉంటాడండి. చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు. అసలు బడాబాబుల్లో ఆయన కూడా ఒకడు. ఆ నలుగురు అని ఆ మధ్య ఆ కాలంలో ఒక 10 సంవత్సరాల క్రితం మనుషులు అన్నప్పుడు ఆ నలుగురిలో ఈయన కూడా ఉన్నాడండి. అయితే సినిమా ఏదో అదృష్టం కలిసి వచ్చి సినిమా వ్యాపారం, సినిమా ఇండస్ట్రీ అననండి నేను, సినిమా వ్యాపారం అని అంటారు. సినిమా వ్యాపారం బాగా ఆయనకి అచ్చొచ్చింది. కానీ ఏంటంటే అచ్చొచ్చింది కాబట్టి ఏంటంటే ఏది పడితే అది మాట్లాడచ్చు. ఎందుకంటే నా దగ్గర డబ్బులు చేరినాయి కదా, నాకు కొత్తగా పదవి కూడా చేరింది, తెలంగాణ ప్రభుత్వం ఏదో అయ్యా బాబు బాబు అని చెప్పి మీది తెనాలి మాది తెనాలి, మీరు రెడ్లే నేను రెడ్లే, మీది మనం ఒకటే కులము అని అనుకుని ఏదో అట్లా ఆ రంగు ఆ గొడుగు ఏ గొడుగు అయితే గొడుగు గురించి చెప్పాను కదా, ఆ గొడుగు అట్లా ఆ గొడుగు తీసుకెళ్ళి సీఎం దగ్గరికి పెట్టా ఉంటాడు. అంటే అంతకుముందు మరి అదే కులం దగ్గరికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు గత ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు. కానీ ఈ గొడుగు రెడ్డి కులం కార్డు పనిచేయలేదు. ఎందుకంటే తెలంగాణకి ఆంధ్రాకి చాలా తేడా, ప్రాంతాల తేడా ఉంది కాబట్టి అక్కడ ఈ గొడుగు పనిచేయలేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. మీది తెనాలి మాది తెనాలి, మీది కులం ఒకటే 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 కులం, మాది ఒకటే కులం అని. కానీ ఇక్కడ మాత్రం పనిచేసిందండి. ఇక్కడ ఈ సీఎం దగ్గర మాత్రం పనిచేయదు. ఎందుకంటే ఒకే ప్రాంతం వాళ్ళు కదా, ఒకటే తెలంగాణలో ఉన్నవాళ్ళు కాబట్టి ఏంటంటే ప్రభుత్వంలో ఒక పదవి ఇచ్చాడు పాపం, సినిమా సంబంధించింది. ఏరి కోరి ఏది ఇవ్వచ్చు, ఏ పదవి ఇవ్వచ్చు, ఏ పదవి ఇవ్వచ్చు అని పాపం సీఎం గారు, పాపం రేవంత్ రెడ్డి గారు ఆయన ఆ ఏరి కోరి ఇచ్చాడు పాపం. ఏరి కోరి కూడాను ఏరి మరీ ఈ మనిషిని ఏరి కోరి పెట్టాడు పాపం ఈ దిల్ రాజుని. కాబట్టి ఏంటంటే ఈయన ఏం చెప్తాడంటే ఆంధ్ర వాళ్ళకి సినిమా పిచ్చి ఎక్కువ, తెలంగాణ వాళ్ళకి మందు పిచ్చి ఎక్కువ. అంటే మరి మందు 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 పిచ్చి ఉన్నప్పుడు మందు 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 వ్యాపారమే చేయాలి కదా ఈయన. మరి తెలంగాణ వాడే కదా, మరి సినిమాలు ఎందుకు తీసావు మరి అని అడగాలి. మరి ఎవరన్నా అడిగారో లేదో మరి మనకు తెలియదు, కానీ మీ అందరి తరఫున నేను అడుగుతున్నానండి, ఏం పర్వాలేదు. అయితేనండి చాలా గొప్పవాడు ఈయన. ఒక విషయం ఈయన గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఆంధ్ర జనాలకి పిచ్చాళ్ళు వాళ్ళు నిజంగా పిచ్చి వాళ్ళలో పిచ్చివాళ్ళు. సినిమా పిచ్చి ఒక్కటే కాదు వాళ్ళకు ఉన్నది. సినిమా యాక్టర్లు అంటే అసలు గొంతు కోసుకుని చచ్చిపోతూ ఉంటారన్నమాట. అందులో ఈ యువత ఇవాళ రేపు సినిమా మీదే నడుస్తున్నది. వాళ్ళ మొత్తం వ్యవహారాలన్నీ సినిమా మీదే. వాళ్ళ సొంత భవిష్యత్తు కూడాను I don't care అనే రకాలన్నమాట. అయితే వాళ్ళందరికీ కూడాను కనీసం మరి సినిమా పిచ్చి ఉన్నది అని అంటే సినిమా వ్యాపారాన్ని అంత బాగా పకడ్బందీగా చేసుకున్నారంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉంటే గనక మొత్తం రెవెన్యూ ఎక్కువ వచ్చేది ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్లో నుంచే వస్తుంది రెవెన్యూ. ఒక సినిమా రిలీజ్ అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ టాలీ చేస్తే ఆ రెవెన్యూ ఎక్కువ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మరి సినిమా పిచ్చాళ్ళు ఉన్నారు కదా, ఆ సినిమా పిచ్చాళ్ళు first day first night first షోకి వెళ్ళేవాళ్ళు తెగ పరుగులు తీసేవాళ్ళు ఉంటారు కదా. కాబట్టి వీళ్ళు మళ్ళీ పైగా దేవుళ్ళు కదా వీళ్ళు అందరూ, ఈ సినిమా యాక్టర్లు అందరూ దేవుళ్ళు. అందుకని వాళ్ళు ఆయన కరెక్ట్గానే చెప్పాడు పాపం. కానీ ఏంటంటే అక్కడెక్కడో నిజామాబాద్లోనో ఎక్కడో స్పీచ్ ఇచ్చాట, ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు, వైబ్స్ వైబ్స్ అని. వైబ్స్ అనేది పెద్ద, మరి ఈయన గొప్ప గొప్ప చదువుకున్న కళావేత్త కదా, చదువుకున్న సంస్కారవంతుడు, చదువుకున్న విద్యావంతుడు. మరి సినిమా వాళ్ళ భాషలన్నీ కూడా ఇట్టాగే ఉంటుంది. ఎందుకంటే వచ్చి రాని భాషలు మాట్లాడతాడు. ఈయనేం చదువుకున్నాడు పాపం, చదువుకున్నాడేమో మరి మనకు తెలియదు. ఈయన చదువు గురించి నేను మాట్లాడటం లేదు, సినిమా వాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి. అడ్డం అనేది సినిమాలో అసలు ఏమండి మేమండి అసలు పాజిటివ్ థాట్స్ అండి, పాజిటివ్నెస్ అండి. అసలు ఒక్కొక్కడు అసలు ఎక్కడ ఎట్ట మాట్లాడతాడంటే ఎక్కడెక్కడి నుంచో ఒక్కొక్క మాట తీసుకుని ఆ మాటని తనదైనదిగా తన శైలిలాగా చేసుకుని మాట్లాడుతుంటారన్నమాట. అసలు మామూలు కామన్ మ్యాన్కి అర్థమయ్యే మాటలు కాదు, అట్టా మాట్లాడతాడు. సినిమా గాలి తగిలితే చాలు అసలు నేను చాలా పెద్ద తురుంఖారిని అయిపోయాను, నేను అసలు చాలా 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 మొనగాడిని అయిపోయాను అన్నట్టు మాట్లాడతాడు అనమాట. అట్లా వైబ్స్ అక్కడ వైబ్స్ రాలేదు, ఈ వైబ్స్ రాలేదు. అక్కడ తెలంగాణలో ఏంటిట, ఏపీలో సినిమా విడుదల వస్తే కంటే వైబ్ వస్తుందట. వైబు ఏం వైబ్ వచ్చేదేంటి? వైబు ఎందుకు వస్తుంది? వైబ్ ఎందుకు వస్తుంది? ఇక్కడ తెలంగాణలో ఎందుకు రాలేదు? డబ్బులు వస్తాయి నీకు బాగా వస్తాయి, నాకు బాగా డబ్బులు వస్తాయని చెప్పొచ్చు. వైబ్స్ ఏంటి? వైబ్స్ రాలేదు, వైబ్స్ రాలేదంటే ఆ వైబ్ అనేది ఇవాళ మామూలుగా కామన్ మ్యాన్ మాట్లాడుకునే మాట అదేమన్నా అంటే ఏంటంటే నేను చాలా గొప్పవాడిని, నాకు చాలా గొప్ప తెలియగలవాడిని కాబట్టి నేను అసలు ఏది మాట్లాడినా అందరూ వింటారు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అని చెప్పేసి చప్పట్లు కొడతారనే కదా, ధీమానే కదా. పోనీ పోనీ సినిమా పిచ్చి ఉన్నది అని చెప్పిన మహానుభావుడు 10 సంవత్సరాలు అయిపోయింది.
ఆంధ్ర తెలంగాణ విడిపోయి మరి ఆంధ్రప్రదేశ్లో మరి సినిమా ఇండస్ట్రీ పెట్టమని గడ్డం పట్టుకుని బతిమలాడిన జగన్మోహన్ రెడ్డి పనికి రాలేదు ఆ రోజు. మరి అందరూ వీళ్ళందరూ వస్తే అక్కడికి వస్తే చక్కగా అన్నీ చేసేవాళ్ళు కదా. పైగా ఇంకో రకంగా చాలా బాగా అభివృద్ధి జరిగేది సినిమా వాళ్ళు వస్తే. ఎందుకంటే వీళ్ళకి షోకులు, సరదాలు, లగ్జరీలు, సౌకర్యాలు అన్నీ కావాలి కాబట్టి వాళ్ళకి తగినట్టుగానే జరిగేవన్నీ కూడా అక్కడ. మరి రాలేదు. కానీ ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి రెడీమేడ్ అన్నీ కావాలి. రెడీమేడ్ భార్యలు అంటే నేను ఒక్కొక్కళ్ళని గురించి అంటున్నాను, సినిమా వాళ్ళ గురించి. రెడీమేడ్ భార్యలు, లేకపోతే పెద్ద ఇల్లు, చిన్న ఇల్లు, ఇట్లాంటివన్నీ కావాలి కదా. లేకపోతే మళ్ళీ రెస్టారెంట్లు, డ్రగ్గులు, పబ్బులు, లేకపోతే పండగలు పబ్బులకి వెళ్ళిపోయి మళ్ళీ మందు పుచ్చుకుని అక్కడ రేవు పార్టీలకి, ఇవన్నీ మరి ఆంధ్రప్రదేశ్లో లేవు కదా. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి అంటే తెలంగాణని వదిలి అందులో హైదరాబాద్ వదిలి వీళ్ళకి వెళ్ళటానికి కుదరదనమాట. అందుకని ఇక్కడ ఉంటారు, ఈ ఒడ్డున ఉండి ఆ ఒడ్డు గురించి మాట్లాడుతూ ఉంటారు. సినిమా పిచ్చి బాగా ఎక్కువ. అంటే సినిమా పిచ్చే కాదు దిల్లు గారు, సినిమా పిచ్చి కాదు, సినిమా వాళ్ళంటే పిచ్చి, బాగా పిచ్చి. ఎందుకంటే అది దానికి కావలసిన బేసు రాజకీయ నాయకులు వేసేశారు. ఎందుకంటే చదువు ఉండకూడదు, చదువు ఉంటే ఏదన్నా కొంచెం ప్రశ్నిస్తాడు ఎవడైనా అనేది కనుక అని ఉంది కాబట్టి చదువు ఏమీ ఉండవు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడాను ముండమోసేస్తాయన్నమాట ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు కాదు ఎప్పుడు కూడాను. కాబట్టి ఏంటంటే అవి చక్కగా వాళ్ళు మంచిగా చేస్తారు రాజకీయ నాయకులు, వాళ్ళకి తెలుసు ఎవరిని ఎట్లా ఎంతలో పెట్టాలి ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ తెలిసిన దిల్లు మాత్రం ఏంటంటే దిల్లు గారు మాత్రం పాపం వైబ్స్ వైబ్స్ అని పాపం మొత్తుకుంటున్నాడు. సినిమా పిచ్చి బాగా ఉంది ఆంధ్ర వాళ్ళకి అని మొత్తుకున్నాడు. అందుకని ఒక పెద్ద మనిషి అన్నాడు, నీకు సరే బాగానే ఉంది, ఇక్కడ సినిమా అక్కడ సినిమా పిచ్చి ఉందన్నావు బాగానే ఉంది, ఇక్కడైతే మందు పిచ్చి ఉంది అన్నావు బాగానే ఉంది, మరి కళ్ళు నున్ను మాంసం షాపు దుకాణం పెట్టుకోపోయావా, మరి ఎందుకు సినిమా బిజినెస్ పెట్టుకున్నావు, సినిమాలు ఇక్కడ ఎందుకు రిలీజ్ చేస్తున్నావు అని అడిగాడు. చాలా కరెక్ట్గా అడిగాడు అనే చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఈ అతి తెలివి, ఈ సినిమా వాళ్ళ అతి తెలివి, వీళ్ళ అతి వాగుడు, అతి మాటలు, ఇవన్నీ చూస్తే కంపరం ఎత్తుతుంది, చాలా అసహ్యం పుడుతుంది అన్నమాట. అసలు వీళ్ళ భాష, వీళ్ళు మాట్లాడేది, అసలు వీళ్ళన్నీ కూడా అసలు మాట్లాడే మాటలకి నున్ను చేసే చేతలకి అసలు పొంతనుండదు. నేను మళ్ళీ దిల్ రాజు గురించి మాట్లాడటం లేదండి, సినిమా వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను సినిమా వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు జనాలతో, ఆంధ్ర జనాలతో ఆడుకుంటున్నారు, బాగా ఆడుకుంటున్నారు చక్కగాను. ఈ సినిమా పిచ్చిని బేస్ చేసుకుని, ఈ సినిమా పిచ్చిని ఎక్స్ప్లాయిట్ చేసి మరీ ఆడుకుంటున్నారు. సో అదండి సంగతి. అందుకని మేరా దిల్ భీ కిత్నా పాగల్ హే అని మనం కూడా పాట పాడుకుంటూ ఉండాలన్నమాట. ఎంత పిచ్చి నా మనసు కూడా ఎంత పిచ్చిదో చూడండి, సినిమా అంటే పడి చస్తూ ఉంటుంది అని మనం అనుకోవాల్సి వస్తుంది అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.